సెలవులో కొట్టి సాలరీలో తీసుకోవడం కాదయ్యా సిన్సర్ గా డ్యూటీ డ్యూటీ చేయాలి రాష్ట్రంలో శాంతి భద్రతలు కొరవైపోయాయని ప్రతిపక్షాల వాళ్ళు పత్రికల వాళ్ళు దుమ్మెత్తి వస్తున్నారు దీనికి తోడు మన రాష్ట్రం నుండి అక్రమంగా మత్తు ఇంజక్షన్లు మాదక ద్రవ్యాలు తయారు చేసి ఇతర దేశాలకు ఎక్స్పోర్ట్ చేస్తున్నట్లు వార్తలు వస్తున్నా మన దగ్గర మాత్రం ఏమీ ఇన్ఫర్మేషన్ లేదు ఇలా లా అండ్ ఆర్డర్ అవుట్ ఆఫ్ ఆర్డర్ లో పోతుంటే హోమ్ మినిస్టర్ గా మీరేం చేస్తున్నారు భగవాన్ గారు అని సీఎం గారు నాకు ఆక్సిజన్ లభిస్తున్నారు మీరేం చేస్తారో నాకో తెలియదు మీ పవర్ తో పరిస్థితిని వెంటనే కంట్రోల్ చేయకపోతే హోమ్ నా పవర్ వస్తుంది నువ్వు ఎంత ఎదవో అర్థమైంది చేసే బుద్ధి తక్కువ పనులన్నీ నువ్వే చేసి పైగా బుద్ధులాగా లెక్చర్లు ఇస్తున్నావా రే సినిమాల్లోకి వెళ్తే నంది అవార్డు నీకే రోజు గవర్నమెంట్ వెహికల్స్ లో పెట్రోల్ నువ్వే దొప్పేసి అమ్ముకుని పైగా తో డ్రైవర్లందరూ అందరి నిజాయితీగా ఉండాలని ఇస్తావా రే ఎంత పెద్ద దొంగైనా దొరకనంత వరకే రా బ్రహ్మ గారు ఊరికే చెప్పలేదు రాడు ఈ డ్రైవర్ గడు ఏంటి బాబా హాట్ హాట్ గా ఉన్నావు లోపల మీటింగ్ గా ఉన్నా వేడి వేడిగా జరిగిందా ఏంటి అందుకే నిన్ను కూల్ చేయడానికి

అబ్బబ్బబా రేపని పుట్టొనే సంగతి యమో గానీ నీ డ్రెస్ సెలెక్ట్ చేసే నా పని ఉంది నువ్వు అన్లోడ్ ఉంది బా ఉంది కరెక్ట్ గా ఉంటుంది ట్రై సెల్ ఫోన్ ఫిక్స్ ఫిక్స్ కెమెరా కూడా ఆన్ యాంకర్ అంజలి మనం చూస్తాం ఆనందిస్తాం మెట్కిక్ అందరికీ ఆనందాన్ని ఇస్తాం

ఎవడో సెల్ఫోన్ తీసుకునే కొట్టేదా ఇస్తాన ఇస్తాను చూడు తప్పు కదా ఇలా చేయటం తప్పు కదా అదో మీ తల్లి చెల్లెయితే ఇలా చేస్తారా ఏంటో నీతి వాక్యాలు చెప్తున్నావు ఇదిగో ಠಠಠಠಠಠಠ వాళ్ళంత దాడుతుందా కుడుతుంటే ఎవరు పట్టించుకోరేంటి ఏం జరిగింది షాపింగ్కి వచ్చిన ఆడపిల్లల్ని అలర్ పెట్టదు బాబు అన్నందుకు కొడుతున్నాడమ్మా ఎవరికే హలో పోలీస్ స్టేషన్

అమ్మ ఆ ఇప్పుడు అబ్బని అమ్మని తలుచుకునే బదులు అప్పుడే అసలు జరిగింది పోలీస్ వాళ్ళకి చెప్తూ ఉండొచ్చు కదా ఏంటి చెప్పేది అక్కడ జరిగినంత పోలీసులు లారా తీసేవారు అంజలి పరువం పేపర్ కిక్కిరే ఓహో ఆ గారి పరువు కోసం నీ బాడీ బెండ్ తీసిన పర్వాలేదు బాబాయ్ అక్కడ లే లే నువ్వే పెట్టు అందుకే అంటాను పాండు వారం రోజులు వరాజకిన వజ్రరాశినే చేసం అనుకో కొల్ల వజ్రంలో తయారవుతది అప్పుడు ఎన్ని దబల్ తెగన సరే నొప్పినే తెలుసా ఏడే ఎదగడ కోట నువ్వే కదా వజ్రాసనం వేస్తే దెబ్బలు తగలవు దెబ్బలు బానే తగిలి బొబ్బట్లు ఉన్నాయి బామ్మ అందుకే దెబ్బకు దెబ్బ అబ్బకు రక్తానికి రక్తం నిన్ను నిన్ను అన్యాయంగా కొట్టించు అంజలి మీద నేను నేను పగ తీర్చుకుంటాను దెబ్బలు పాండు వెళ్తే నొప్పులు నువ్వు పడతాయంట్రా ఇక్కడ ఎక్కడ దెబ్బ ఎవరిదైనా నొప్పి ఒకటి పగ ఎవరిదైనా ప్రతీకారం ఒకటి అందుకే దాన్ని అంత స్ఫూర్తిగా తెలుసుకోవచ్చా వెరైటీ నువ్వు రాత్రిపూట నల్ల కళ్ళద్దాలు పెట్టుకొచ్చినప్పుడు చేసి నీ వెరైటీ అమృతాంజలి చెప్పు ఇదేనా ఇదేనా అంజలి ఎవరు మీరు ఏం కావాలి పూతరేకులు అవన్నీ ఇక్కడ దొరకో స్వగృహ స్వీట్ కదా అంజలి ఇంత అర్ధరాత్రి ఆవిడ తెలియదు అంజలి అది పుట్టిన పుట్టినరోజు కదా శుభాకాంక్షలు చెప్తాం మనం ఆవిడకి వేరే ఫ్యాన్స్ అవన్నీ రేపు పొద్దున్న చెప్పుకోండి ఇప్పుడు మాత్రం ఇక్కడ ఉండకూడదు మా ఉద్యోగాలు పోతాయి ఎల్లండి బాబు ఎలాంటి నియమాలు గింటేషు శుభాకాంక్ష మేనేజ్ చేయడం మనం వచ్చింది అందుకునే కదా కొట్టించినందుకు ప్రతీకారం చెవురుకా ప్రతీకారం లేదు గొడ్డుకారం లేదు తెల్లవారుజామునే ఫస్ట్ అంజలికి శుభాకాంక్షలు మనమే చెప్పాలి అంటే తెల్లవారు ఎంత వరకు మనం ఇక్కడే ఎంతసేపు ఎంతసేపురా ఇంకో నాలుగైదు గంటలైతే తెల్లారిపోతుంది నాలుగైదు గంటలే ఏమైంది విశేషం దసరా శరణరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి కదా ఈ రోజు ఆరవ రోజు అంటే అమ్మవారి పుట్టినరోజు అన్నమాట అంజలి కూడా అంజలి గారు మీరు ఇలాగే వంద పుట్టినరోజు చేసుకోవాలండి మనం ఎవరో ఇంకా మీకు తెలియలేదు కదా నేనండి పాండు పాండు వెరీ గుడ్ అంజలి చారిటీ షో అరేంజ్మెంట్స్ అన్ని బాగున్నాయి రిహార్సల్స్ జరుగుతున్నాయా జరుగుతుంది సార్ మీరు ఒకసారి వచ్చి చూస్తే నువ్వు ఏదైనా ఆర్గనైజ్ చేస్తున్నావు దాన్ని అబ్జర్వ్ చేయాల్సిన పర్లేదు లేదు నీ మీద నాకు నమ్మకం ఉంది ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు ఎండి గారు ఇంక్రిమెంట్ ఏమైనా ఇచ్చారా లేదు కాంప్లిమెంట్ ఇచ్చారు అంతేలే అంతకు మించి ఏమిస్తాడు బిస్నారు ఎప్పుడు సారీ అండి చూసుకోలేదు ఇట్స్ ఓకే

నా ఎదురుగా నిన్ను ఎవరైనా టచ్ చేస్తే నేను తట్టుకోలేను అందుకని ఇన్ని సెంట్ బిహేవ్ చేస్తావా ఓకే ఓకే డెట్ మెనీ హ్యాపీ రిటర్న్స్ ఆఫ్ ది డే ఏంటి ఇంద అక్క నుంచి చూస్తున్నాను సారీ చెప్పాడు కదా ఇంకా ఫేస్ ఏంటి అయినా రాహుల్ చేసిన దాంట్లో తప్పే ఉందే ఏంటి సపోర్టర్ అవును నేను ఎప్పుడూ రాహుల్ కే సపోర్ట్ ఇదిగో రాహుల్ చీటికి మాటికి ఎలిగే అంజలితో తో నీకు స్నేహం వర్కౌట్ అవదు గానీ ఎంచక్క నాతో ఫ్రెండ్షిప్ చేర్చుగా నువ్వు చెప్పినట్టే వింటాను చేసుకో దొందు దొందే బాగా సరిపోతుంది